మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. భూ తగాదాలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు ఈరోజు చక్కటి అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు మధ్యమ స్థాయి లాభాలు ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కొంత ఆలస్యం జరగవచ్చును వారికి. మకర రాశి వారు ఈరోజు కాలభైరవుణ్ణి పూజించడం లేదా ఏదైనా కుక్కకు రొట్టెలు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం లభిస్తూ ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత మొత్తము చేతికి వస్తుంది. ఇంటి లోపట శుభవార్తను వింటారు. కుంభరాశి వారు ఈరోజు వీరభద్రస్వామికి నమస్కరించడం లేదా కొంచెం చక్కెరని రావి చెట్టు దగ్గర వేసి ఉంచి నమస్కారం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ఎందుకంటే మీకు ఖర్చు పెరుగుతూ ఉంటుంది. అది కూడా మంచిదానికి, శుభకార్యానికి వాడుతారు కాబట్టి మీరు బాధపడవలసిన అవసరం లేదు. కొత్త అవకాశాలు కూడా వ్యాపారపరంగా మీకు చేతికొస్తాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్లకు కొంత వాయిదాలు పడే అవకాశం ఉన్నాయి. ధనపరంగా మీకు రాబడి పెరిగినా కూడా దానితో పాటు వ్యయం కూడా పెరుగుతుంది. మీనరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. మహారేణుకాయై నమః అని చెప్పి ఎల్లమ్మ తల్లికి నమస్కారం చేసుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.